Hi friends, welcome back to Ojasvi creations. Tailoringcourse class 98లో ఈరోజు మనం A-LINE PALAZZO యొక్క డ్రాఫ్టింగ్ అండ్ పేపర్ కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. A line palazzo drafting and measurements. Required fabric. మనం ఈ A-LINE ప్లాజోని స్టిచ్ చేసుకోవడం కోసం 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. Next measurements. ముందుగా మనం ఈ A-LINE ప్లాజోని కట్ చేసుకోవడం కోసం ఏ ఏ మెజర్మెంట్స్ కావాలి అనేది నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ప్లాజో యొక్క total length 38 inches, waist round 32 inches, hip round 36 inches. ఈ 3 మెజర్మెంట్స్ అనేది మనకు తెలిస్తే మనం చాలా ఈజీగా ఈ A-LINE ప్లాజోని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. Next calculation. Length. ముందుగా మనం లెంత్ అనేది ఎంత పెట్టుకోవాలో చూద్దాం. Length equal to total length plus 4 inch seam allowance add చేసుకోవాలి. అంటే ఇక్కడ మన టోటల్ లెంత్ ఉంది చూడండి, దానికి 4 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్ ఎందుకు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి అంటే మనం పైన 2 ఇంచెస్ ఏమో బెల్ట్ మార్జిన్ కోసం మార్క్ చేసుకుంటాం, కిందన బాటంలో ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, దానికోసం 2 ఇంచెస్. సో అందుకోసం మన టోటల్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నామో దానికి ఎక్స్ట్రా 4 ఇంచెస్ యాడ్ చేసుకుని తీసుకోవాలి లెంత్ అనేది. ఇక్కడ నా లెంత్ 38 ఇంచెస్ ఉంది, దానికి 4 ఇంచెస్ యాడ్ చేసుకుంటే 42 ఇంచెస్ వచ్చింది. సో ఇప్పుడు నేను లెంత్ కోసం 42 ఇంచెస్ పెట్టుకోవాలి. Next waist formula, hip round divided by 4 plus 2 inch loosening. ఇక్కడ hip round 36 inches divided by 4 చేసుకుంటే 9 ఇంచెస్ వస్తుంది. దానికి మనం 2 ఇంచెస్ లూజింగ్ యాడ్ చేసుకుంటే 11 ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ వేస్ట్ రౌండ్ దగ్గర మనం 11 ఇంచెస్ని మార్క్ చేసుకోవాలి. Next crotch length formula is hip round divided by 4 plus 4 inch loosening. ఇక్కడ hip round 36 inches divided by 4 చేసుకుంటే 9 ఇంచెస్ వచ్చింది. దానికి ప్లస్ 4 ఇంచ్ లూజింగ్ కోసం యాడ్ చేసుకుంటే 13 ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ క్రాచ్ లెంత్ కోసం 13 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next crotch curve. మన ఇక్కడ క్రాచ్ కర్వ్ అనేది ఏ సైజ్ వరకు ఎంత పెట్టుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. స్మాల్ సైజ్ అనుకోండి 2 ఇంచెస్ పెట్టుకోవాలి. మీడియం సైజ్ అయితే 2.5 ఇంచెస్, ఎక్సెల్ సైజ్ అనుకో 3 ఇంచెస్ పెట్టుకోవాలి. డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే 3.5 ఇంచెస్, త్రిబుల్ ఎక్సెల్ సైజ్ అయితే 4 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ మనకి స్మాల్ సైజ్ అంటే ఎన్ని ఇంచెస్, మీడియం సైజ్ అంటే ఎన్ని ఇంచెస్ అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. మన హిప్ రౌండ్ అనేది 20 ఇంచెస్ నుండి 26 ఇంచెస్ ఉందనుకోండి, దాన్ని స్మాల్ సైజ్ కింద కన్సిడర్ చేస్తారు. 28 నుంచి 34 అయితే మీడియం సైజ్, 36 ఇంచెస్ నుంచి 40 ఇంచెస్ అయితే ఎక్సెల్, 42 ఇంచెస్ నుండి 44 ఇంచెస్ డబుల్ ఎక్సెల్గా కన్సిడర్ చేస్తారు. 46 ఇంచెస్ అబోవ్ ఏమున్నా దాన్ని త్రిబుల్ ఎక్సెల్గా కన్సిడర్ చేస్తారు. సో మీరు ఇక్కడ చూసుకోవాలన్నమాట. ఇక్కడ మీ హిప్ సైజ్ అనేది 42 ఇంచెస్ నుంచి 44 ఇంచెస్ ఉందనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి, డబుల్ ఎక్సెల్ కదా పెట్టుకుంటాం సైజ్. డబుల్ ఎక్సెల్కి ఎంత వచ్చింది మనం ఇక్కడ క్రాచ్ కర్వ్ 3.5 ఇంచెస్. సో మనం క్రాచ్ కర్వ్ కోసం 3.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేయాలి. ఎప్పుడు హిప్ రౌండ్ అనేది 42 ఇంచెస్ నుంచి 44 ఇంచెస్ ఉంటే 3.5 ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఎలాస్టిక్ విత్ అనేది ఎంత తీసుకోవాలి అంటే మన వేస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో దానిలోంచి 2 ఇంచెస్ రెడ్యూస్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నా వేస్ట్ రౌండ్ 32 ఇంచెస్ మైనస్ 2 చేసుకుంటే 30 ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ నేను ఎలాస్టిక్ విత్ అనేది 30 ఇంచెస్ తీసుకోవాలి. ఈ విధంగా మనం A-LINE ప్లాజోని స్టిచ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు ముందుగా మనం ఏ ఏ మెజర్మెంట్స్ అనేది నోట్ చేసుకోవాలి, ఆ మెజర్మెంట్స్ని యూస్ చేసుకుని క్యాలిక్యులేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈ విధంగా ఒక నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ని యూస్ చేసుకుని మనం డయాగ్రామ్ అనేది ఏ విధంగా డ్రా చేసుకోవాలి అనేది చూద్దాం. A-LINE palazzo drafting ఫ్యాబ్రిక్ని 4 ఫోల్డ్స్ చేసి పెట్టుకోవాలి. మనం తీసుకున్న 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాన్ని 4 ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. 4 ఫోల్డ్స్ చేసుకునేటప్పుడు మన విత్ అనేది ఎంత రావాలి అంటే 17.5 ఇంచెస్ రావాలి. ఇక్కడ విత్ 17.5 ఇంచెస్ అని మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే A-LINE ప్లాజో అనేది కిందన మనకి కొంచెం గేర్ ఎక్కువగా వస్తుంది అనమాట. దానికోసం ఏం చేస్తామంటే మనం ఫోల్డెడ్ సైడ్ ఉంది చూడండి, ఇక్కడ ఈ ఫోల్డెడ్ సైడ్లో 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటాం. ఈ 3 ఇంచెస్ ఇక్కడ మన వేస్ట్ రౌండ్ ఎంత వచ్చింది 11 ఇంచెస్. అండ్ ఇక్కడ మనం క్రాచ్ కర్వ్ ఎంత పెట్టుకున్నాం 3 ఇంచెస్. మొత్తం వీటన్నిటిని యాడ్ చేసుకోవాలన్నమాట. 11 + 3 14 + 3 17. అండ్ ఇంకొక దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ ఈ క్రాచ్ కర్వ్ నుంచి ఈ బాటమ్ రౌండ్కి మనం స్ట్రైట్గా లైన్ డ్రా చేయకూడదు, మనకి బాటమ్ రౌండ్లో చిన్ని కర్వ్ షేప్లో రావాలన్నమాట. అందుకు ఒక హాఫ్ ఇంచ్. అంటే చూడండి ఇక్కడ క్రాచ్ కర్వ్ నుంచి ఈ కిందకి చిన్ని క్రాస్ లైన్ కదా డ్రా చేసుకున్నాం, అందుకు ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని తీసుకోవాలి. మనం A-LINE ప్లాజోకి సైడ్లో ఒక 3 ఇంచెస్ ముందుగానే మార్క్ చేసుకుని ఫోల్డ్ చేసుకుంటాం ఫ్యాబ్రిక్ని. అది మీకు కటింగ్ చేసినప్పుడు చూపిస్తాను. ఈ 3 ఇంచెస్ మన వేస్ట్ రౌండ్ ఇక్కడ ఎంత ఉందో అంతా, ఇక్కడ మనం క్రాచ్ కర్వ్ ఎంత పెట్టుకున్నాం, ఇవన్నీ యాడ్ చేసుకుని దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని తీసుకోవాలి విత్ అనేది. సో అందుకు ఇక్కడ నేను 17.5 ఇంచెస్ విత్ అనేది తీసుకున్నాను. మనం ఫ్యాబ్రిక్ని 4 ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి విత్ అనేది 17.5 ఇంచెస్ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇక్కడికి ఫ్యాబ్రిక్ 4 ఫోల్డ్స్లో ఉంది, విత్ నాకు 17.5 ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ ఇది విత్ కదా, ఇది ప్యాంట్ యొక్క లెంత్. ఇక్కడ మన ప్యాంట్ యొక్క రెడీ లెంత్ ఎంతమంది 38 ఇంచెస్. దానికి నేను 4 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోమని చెప్పాను కదా, ఆ 4 ఇంచెస్ ఎందుకంటే ఇగోండి ఇక్కడ చూడండి, పైన బెల్ట్ వేసుకుంటాం, ఆ మార్జిన్ కోసం 2 ఇంచెస్, కిందన బాటంలో ఫోల్డింగ్ చేసుకుంటాం దానికోసం 2 ఇంచెస్ యాడ్ చేసుకున్నాను అనమాట. చూసారా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది బెల్ట్ మార్జిన్ అనమాట. దాని కింద నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ప్యాంట్ యొక్క రెడీ లెంత్. ఈ కిందన 2 ఇంచెస్ బాటమ్ ఫోల్డింగ్ కోసం. మొత్తం టోటల్గా కలిపి మనం లెంత్ అనేది 42 ఇంచెస్ తీసుకుంటాం. తీసుకుని అందులో పైన 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్, కిందన కూడా 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ తీసుకుంటాం.
ఈ మధ్యలో ఉన్నదే మన ప్యాంట్ యొక్క రెడీ లెంత్. ఈ రెండు మనకి ఫోల్డింగ్స్లో వెళ్ళిపోతాయి. పైన బెల్ట్ యాడ్ చేసుకుంటాం, కిందనేమో ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. సో ఇదే మన రెడీ లెంత్. విధంగా లెంత్ విత్ మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా ఏం చేయాలంటే ఇది మనకి ఫోల్డెడ్ సైడ్ వస్తుంది, ఇది ఓపెన్ సైడ్ వస్తుంది. ఈ ఫోల్డెడ్ సైడ్లో మనం ఇక్కడ నుంచి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని నేను ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. ఇక్కడ మనం ఈ 3 ఇంచెస్ ఎక్స్ట్రా ఎందుకు మార్క్ చేసుకున్నాం అంటే మనం A-LINE PALAZZO స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి కిందన గేర్ అనేది ఎక్కువ రావడం కోసం ఈ విధంగా ఎక్స్ట్రా 3 ఇంచెస్ యాడ్ చేసుకున్నాం అనమాట. కిందనే మనకి ఈ ఎక్స్ట్రా 3 ఇంచెస్ వస్తుంది, పైన రాదు. చూసారు కదా, ఇక్కడ నేను క్రాస్గా లైన్ని డ్రా చేశాను, ఇదంతా కటింగ్లోకి పోతుంది అనమాట. మీకు ఇప్పుడు కటింగ్ చూపిస్తాను కదా, అక్కడ ఇంకా క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ నుంచి ఇక్కడికి నేను 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ ఈ లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి లోపలికి వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం వేస్ట్ రౌండ్ ఎంత వచ్చింది క్యాలిక్యులేట్ చేసుకుంటే 11 ఇంచెస్ వచ్చింది కదా. సో ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని పెట్టుకుని 11 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 11 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకుని అక్కడికి ఒక డాట్ అనేది పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత ఈ డాట్ నుంచి కిందకి మనం క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడే కదా మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాం, క్రాచ్ లెంత్ ఎంత పెట్టుకోవాలి, 13 ఇంచెస్. సో ఇక్కడ నుంచి కిందకి టేప్ని పెట్టుకుని మీకు 13 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో అక్కడికి ఒక డాట్ పెట్టుకుని ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది మన క్రాచ్ లెంత్ అనమాట. ఇప్పుడు ఈ క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ బయటకి మనం క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడే కదా మీకు చూపించాను క్రాచ్ కర్వ్ ఏ సైజ్ వరకు ఎంత పెట్టుకోవాలి అనేది. ఇక్కడ నా హిప్ రౌండ్ 36 ఇంచెస్ ఉంది. 36 ఇంచెస్ అంటే అది ఎక్సెల్ సైజ్. ఎక్సెల్ సైజ్ ఉన్నప్పుడు క్రాచ్ కర్వ్ కోసం ఇక్కడ మనం ఎంత పెట్టుకోవాలి, 3 ఇంచెస్ కదా. సో అందుకోసం ఇక్కడ నేను 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నాను. ఈ కార్నర్లో 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకుంటాం. ఈ విధంగా క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్రాచ్ కర్వ్ పాయింట్ నుంచి కిందకి కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. అండ్ ఇక్కడ కూడా, ఇక్కడ కదా మన వేస్ట్ రౌండ్ స్టార్ట్ అవ్వింది, ఇక్కడ నుంచి ఈ కిందన బాటమ్ రౌండ్ని కలుపుతూ ఈ విధంగా క్రాస్ లైన్ని డ్రా చేసుకుంటాం. మనకి ఈ పీస్ అంతా కటింగ్లోకి పోతుంది. ఇక్కడ కూడా ఈ పీస్ ఇలాగా చిన్నది కటింగ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మన ఈ బాటమ్ పార్ట్లో ఈ కింద నుంచి పైకి ఒక 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటాం. సేమ్ ఇటు సైడ్ కూడా అంతే, ఈ కింద నుంచి పైకి ఒక 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని చిన్ని కర్వ్ షేప్ని డ్రా చేసుకుంటాం అనమాట. అంటే మనకి కిందన చిన్ని కర్వ్ షేప్లో వస్తుంది ప్యాంట్కి, అందుకోసం ఈ విధంగా చిన్ని కర్వ్ షేప్ని డ్రా చేసుకుంటాం.
ఈ విధంగా మనం A-LINE PALAZZO యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మీకు పేపర్ కటింగ్ అనేది చూపిస్తాను, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ నేను ఒక పీస్ ఆఫ్ పేపర్ని తీసుకున్నాను అనమాట. అంటే మనం 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకుంటాం కదా, ఇదే మన 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనుకోండి. చూసారు కదా, ఇది మనం తీసుకున్న 2 మీటర్స్ ఫ్యాబ్రిక్. దీన్ని మనం ముందుగా ఏం చేయాలి అంటే సెంటర్లో ఫోల్డ్ చేసుకుని పెట్టుకుంటాం. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేశాక మళ్ళీ ఇంకొకసారి దీన్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకుంటాం. అంటే ఇక్కడ మనం ఫ్యాబ్రిక్ని 4 ఫోల్డ్స్ చేసుకోవాలి. చూడండి, 1 2 3 4. ఈ విధంగా మనం తీసుకున్న 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ని 4 ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకున్నాం కదా. ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క విత్. ఇప్పుడే కదా నేను చూపించాను విత్ ఎంత పెట్టుకోవాలి మనం ఇక్కడ 17.5 ఇంచెస్. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 17.5 ఇంచెస్ ఉండాలి. కరెక్ట్గా నాకు ఇక్కడ చూసారా 17.5 ఇంచెస్ ఉంది. ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క విత్. అదేవిధంగా ఈ లెంత్ అనేది మనం ఇక్కడ ఇప్పుడే కదా క్యాలిక్యులేట్ చేసుకున్నాం, 42 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడికి లెంత్ 42 ఇంచెస్ ఉండాలి. ఇది మన ఫోల్డెడ్ సైడ్, ఇది మన ఓపెన్ సైడ్. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ముందుగా ఇది మన ఫోల్డెడ్ సైడ్ కదా, ఈ ఫోల్డెడ్ సైడ్లో నేను చూపించాను కదా ఇక్కడ 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోమని. సో మనం ఇక్కడ నుంచి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టేప్ని కార్నర్లో పెట్టుకుని 3 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ 3 ఇంచెస్ అనేది మనం ఎక్స్ట్రా లూజింగ్ కోసం పెట్టుకుంటున్నాం, ఎందుకంటే మన బాటమ్ పార్ట్లో కొంచెం లూజ్ రావడం కోసం, అందుకని ఎక్స్ట్రా 3 ఇంచెస్ తీసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఈ 3 ఇంచెస్ని మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ 3 ఇంచెస్ని లీవ్ చేసుకుని ఈ లైన్ ఉంది చూడండి, ఈ లైన్కి లోపల నుంచి మనం ఈ మార్కింగ్ అనేది చేసుకోవాలి ప్యాంట్ కోసం. ముందుగా మనం ఇక్కడ ఏం చేయాలి అంటే ఈ పైన 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే పైన మనం బెల్ట్ని యాడ్ చేసుకుంటాం కదా, ఆ బెల్ట్ మార్జిన్ కోసం ఇక్కడ నుంచి 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మన బెల్ట్ మార్జిన్. అదేవిధంగా కిందన మనం ఫోల్డింగ్ కోసం కూడా తీసుకోవాలి. కిందన కూడా 2 ఇంచెస్ ఫోల్డింగ్ కోసం మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇది మన 2 ఇంచెస్ బెల్ట్ మార్జిన్, ఈ కిందన 2 ఇంచెస్ ఫోల్డింగ్ కోసం అనమాట. ఈ 3 ఇంచెస్ A-LINE ప్లాజోలో కిందన మనకి బాటమ్ పార్ట్లో ఎక్స్ట్రా గేర్ రావడం కోసం తీసుకున్న ఈ 3 ఇంచెస్ ఎక్స్ట్రా అనమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి మన రెడీ లెంత్, ప్యాంట్ యొక్క రెడీ లెంత్ని మార్క్ చేసుకుంటాం. ప్యాంట్ యొక్క రెడీ లెంత్ ఎంత మనం ఇక్కడ పెట్టుకుంటున్నాం, 38 ఇంచెస్ అనమాట. సో మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది 38 ఇంచెస్ ఉంటుంది.
ఇది మన ప్యాంట్ యొక్క రెడీ లెంత్. నెక్స్ట్ మనం ఇప్పుడు ఇక్కడ వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకునేటప్పుడు ఈ 3 ఇంచెస్ మార్క్ చేస్తున్నాం, దీన్ని లీవ్ చేసుకుని ఇక్కడ నుంచి లోపలికి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం వేస్ట్ రౌండ్ ఎంత పెట్టుకుంటున్నాం, 11 ఇంచెస్ క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, ఫార్ములాలో అప్లై చేసుకుని మనకి ఎంత వచ్చింది, 11 ఇంచెస్. సో ఇక్కడ నుంచి టేప్ని పెట్టుకుని 11 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోవాలి. నాకు ఇక్కడికి వచ్చింది చూడండి, నేను ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి కిందకి క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ క్రాచ్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నాను నేను, 13 ఇంచెస్. మనం ఫార్ములాలో అప్లై చేసుకున్నాం కదా, 13 ఇంచెస్ వచ్చింది నాకు క్రాచ్ లెంత్. సో నేను ఇక్కడ 13 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. టేప్ని ఇక్కడ పెట్టుకుని 13 ఇంచెస్ ఎక్కడ వచ్చిందో నేను అక్కడికి ఒక డాట్ అనేది పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ డాట్ని ఈ డాట్ని కలుపుతూ నేను ఇక్కడ ఒక లైన్ని డ్రా చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నుంచి బయటకి క్రాచ్ కర్వ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ క్రాచ్ కర్వ్ ఎంత పెట్టుకుంటున్నాం మనం, 3 ఇంచెస్. సో మనం టేప్ని ఈ విధంగా పెట్టుకుని 3 ఇంచెస్ బయటకి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్లో మనం ఒక 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటాం. ఈ విధంగా మార్క్ చేసుకుని చిన్ని కర్వ్ షేప్ని డ్రా చేసుకుంటాం. ఇది మన క్రాచ్ కర్వ్ అన్నమాట. ఈ విధంగా మనం క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మన ఈ బాటమ్ పార్ట్ ఉంది కదా, ఈ బాటమ్ పార్ట్లో ఇక్కడ నుంచి పైకి 1 ఇంచ్ దగ్గర, అదేవిధంగా ఈ కార్నర్లో కూడా పైకి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చిన్ని కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు చూపించాను కదా, ఈ కర్వ్ షేప్ని డ్రా చేసుకుంటాం. ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి ఇక్కడికి కలుపుతూ మనం ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇటువైపు కూడా మనం ఇక్కడ 3 ఇంచెస్ని తీసుకున్నాం కదా వేస్ట్ రౌండ్ దగ్గర, ఈ పాయింట్ నుంచి ఇక్కడికి కలుపుతూ మనం ఇక్కడ కూడా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, సేమ్ మనం డయాగ్రామ్లో ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నానో సేమ్ అదే విధంగా ఈ పేపర్ మీద కూడా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ డ్రా చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసుకునేటప్పుడు చూడండి, ఈ కార్నర్ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ని ఈ కిందన చిన్న కర్వ్ షేప్స్ ఉన్నాయి ఇక్కడ నుంచి ఇక్కడికి, నెక్స్ట్ ఈ విధంగా ఇక్కడ వరకు, నెక్స్ట్ ఈ క్రాచ్ కర్వ్ కట్ చేసుకోవాలి.
ఇక్కడ నేను డ్రా చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకున్నాను. మనకి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనం ఓపెన్ చేసుకుందాం. ఇక్కడ నాకు 4 పీసెస్ వచ్చాయి. ఫ్రంట్ పార్ట్ కోసం 2, బ్యాక్ పార్ట్ కోసం 2. అండ్ మనకి కిందన గేర్ కూడా చూసారా, చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. మనం ఫ్యాబ్రిక్ ఎంత తీసుకున్నాం, 17.5 ఇంచెస్ తీసుకున్నాం. 17.5 inch, 17.5 inch, 35 inches. అంటే మనకి వన్ సైడ్ ఒక లెగ్కి గేర్ అనేది 35 ఇంచెస్ వస్తుంది కిందన. 35 ఇంచెస్ అంటే ఆల్మోస్ట్ 1 మీటర్ అంటే మనకి ఇక్కడ 39 ఇంచెస్ కదా. ఇందులో ఒక 4 ఇంచెస్ తక్కువ వచ్చింది, అంతే 1 మీటర్ వచ్చింది మనకి కిందన గేర్ అనేది. ఈ విధంగా మనం చాలా ఈజీగా A-LINE PALAZZO యొక్క కటింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఈ ప్లాజో అనేది ఏ షేప్లోనే కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.